హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు. లైన్గా సంక్రాంతి వీడియోలు లైన్గా వీడియోలు వస్తాయి. అయితే మా పాప ఏం చేస్తుందో చూద్దాం. అరే అరే ఎందుకురా అట్లా అరుస్తున్నా, ఇట్లా అరవద్దు కదరా. అయితే ఏం చేస్తున్నారు? మురుకులా మురుకులు చేస్తుంది మా లక్ష్మి గారు. అలాగనే మా అమ్మగారు వచ్చేసి పిండి వేసుకున్నారు. కొంచెము ఉడకని ఉడికినా ఉప్పు ఎట్లు టేస్ట్ సరిపోయినా? ఇలా మాడిపోతుంది చూడు, నల్లగా వస్తుంది. పొయ్యి తక్కువ పెట్టుకో, ఏ ఎక్కువ ఉంది చూడు. చాలు, పొయ్యి తక్కువ పెట్టుకో కరెక్టే.
తాగొచ్చా?
కానీ జర తక్కువ పెట్టుకుంటే ఏంటంటే నల్లగా కావదని. దారా రే దారా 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 రే దా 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 దా. ఊరికే బయట తిరుగుడు ఎందుకురా అట్లా? ఊరికే తిరుగుతారా అట్లా? బయట తిరగొద్దురా అట్లా, ఒకటే తిరుగుతూనే ఉంటుంది. అలా ఫైనల్గా ఏం చేస్తారంటే కారపప్పలు చేసిస్తారు ఫైనల్గా.
కారపప్పులు ఇస్తున్నారు, కారపప్పులు ఇస్తున్నారు.
కారపప్పలు జర ఇప్పటికి ఇప్పటి వరకు కొన్ని చేయరు, మళ్ళీ రేపటికి వెళ్ళింది అయితే ఏమవుతుంది అంటే ఇప్పుడున్నంత టేస్ట్ అప్పుడు రాదు. ఎట్లుంది టేస్ట్?
కారం పెట్టిందా?
మినపప్పు ఎక్కువ వేయాలి, వేసిరా మినపప్పు?
మస్తు పోసింది.
మినపప్పు వేస్తే జర ఏంటంటే పిండి పిండి ఏంటంటే గట్టిగా పడకుండా.
అప్పుడు అవుతుంది.
ఇద్దరా రే ఇద్దా అబ్బలో ఎత్తుకోవాలా? సాయిలు ఏడు ఎత్తుకుంటారా నిన్న? సాయిని ఎత్తుకోమంటారు. కైట్ కైట్ ఎగిరేవారా? పతంగ ఎగిరేవా? పతంగ ఎగిరేవారా? అదే కలర్ ఇక తీసేసేయి, అదే కలర్. ఆ కలర్ తెల్లగా ఉంటే తింటారు పిల్లలు, నల్లగా అయిందనుకో పిల్లలు తినరు అనమాట. ఇద్దా ఇద్దా ఏడిరా అంటే ఏ లాంగ్వేజ్ రా?
మాట్లాడాలని ఆశ ఉన్నది కానీ మాట్లాడుతుంది కానీ లాంగ్వేజ్ ప్రాబ్లం. అట్లా వేయకు రోయ్ బొమ్మ, దాని మీద పడుతుంది, పట్టు పట్టదు మరి, దాని మీద పట్టు పట్టదు ఇక. ఇదా
బయటకు వద్దు.
ఇద్దారా ఇదా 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 దారా. ఆగు, బయటకు పోయింది పోయింది ఆగు.
సాగు ఉండగా ఉంటుంది.
ఉరికింది ఇక, బయటకు పోయింది ఇక, సాయంత్రం దగ్గర అది.
నీకు కట్టి కావన్నా?
ఇంకో గిన్నె పట్టుకురా, దాని మీద పెట్టకు, గిన్నె పట్టుకో సార్.
ఏంటిది?
నూనె
కర్రీ
అది ఎందుకు దాంతో తీయచ్చు కదా, గడ్డతో తీయచ్చు కదా.
దగ్గర పెట్టుకో.
రైట్, ఈ కలర్ రావాలి, సేమ్ ఇదే కలర్ కంటిన్యూ చేసి ఈ కలర్ ఉంటే తినడానికి కూడా జర ఎంకరేజ్ అవుతారు అన్నమాట. అట్లా ఇప్పుడు ఇప్పుడు ఏమైంది అది కూడా తీసి తీసే
ఇది సంక్రాంతి పండుగ వస్తే మీ తాత మీ అమ్మ బిడ్డలు చేతులు మూడు రోజులు చేతులు
ఒక రెండు మూడు కిలోలు చేస్తున్నానా, ఐదు కిలోలు?
పదకొండు కిలోలు చేతులు
బా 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 బా
మూడు రోజులు చేతులు నాలుగు ఐదు కుండలు నింపి పెట్టింది నాయనమ్మ. ఇంకా పండుగ రేపనంగా నేను ఇచ్చిన బట్టలు ఎత్తుకుని మా ఇంటికి మళ్ళీ వచ్చినాక ఒక్కటి ఎక్కువ మాట.
బా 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 బా.
ఇక రోజు నాకు దొరకదు దాకా కలవదు. ఇంకా మీ బాబు తినుకుంటా దేవులు అప్పుడు దేవుడు గిట్ల దేవుడు ఉంటాయి కదా, ఆ దేవులో పెట్టుకొచ్చి నాకు రెండు మూడు వేసు అవి ఏమో ఏడో నవలాలే మాట చూస్తుంది.
ఇట్లా ఇట్లా ఇట్లా
ఇంకా
పదకొండు కిలోలు ఇప్పుడు వేస్తురా అట్లా ఎవరన్నా?
ఎవరు ఎలా తింటుంది అది
ఇప్పుడు అట్లా ఎవరైనా వేస్తురా?
మీరు ఒప్పుకున్నారు.
అంటే అప్పటోళ్ళు పదకొండు కిలోల పిండి మురుకులు చేస్తుండే,
పెద్ద మొగలు పట్టేసుకొస్తారు.
మూడు కుండలు. ఇప్పుడు
ఇంకా ఆ మూడు మురుకులు దాచుకొని పొద్దుగల పెళ్ళ పోయేటప్పుడు మా అడిగి
ఉమ్.
ఏం పెండ కావాలి
పైకి
పె- క- పె- పెండ కలర్ ఉండంగా పెండ అవసరమా?
ముద్దలకి?
కలర్ ఉండంగా టెన్షన్ ఎందుకు?
ఏ ముద్దలకి
ముద్దలక్క ముద్దలకి ఏముండదు, మట్టి విసికి కలర్ వేసేసి.
ఓసి మట్టితోనే పాలు తీస్తారా రా? పాలు పోసి మనము
అదే అయితే పెండ ఇక్కడ దొరుకుతుంది, పట్టుకురావాలి.
ఏడా
తీసుకురా గిడ ఎల్లరడు
ఇప్పుడు ఎట్లున్నారంటే పెండకాడ బకెట్లు, మన బకెట్లు పట్టుకొని కూర్చున్నారు, ఎప్పుడు పెండ పెడుతుంది అని
మేము చేసుకుంటే కాకుండా ఆగుకుండా చేస్తారా?
లైన్ నిలబడ్డారు. అమెజాన్లో బుక్ చేస్తే పెండ కిలో పెండ అర్ధ ఎంత పావు కిలోకి వంద రూపాయలు కాదు, ఏడు వందల యాభై రూపాయలు అట. అవి పెండ ఒకవేళ పెట్టంగానే మీకు పెండ కావాలంటే రెండు వేల ఐదు వందలు అట. పెట్టంగానే పట్టుకొస్తాడు పెండ. అమెజాన్ ఫ్లిప్కార్ట్లో పెట్టిరే పెండ.
కాల్చి
సాల్తోడే ఏంది కాదు, చూసి పెండ కూడా అమ్ముతున్నారు తెలుసా. మరి జనాలు కూడా కొంటున్నారు, గిరాకీ అవుతుంది. పెండ ఆన్లైన్లో పెట్టి అమ్ముతున్నారు. ఊళ్ళలో బుక్ చేస్తే పెండ ఇచ్చిపోతుడు.
తింటుర్రా? వస్తుంది కదా, కూర కూర బాగుంది కదా.
గట్టిగా లేకుండా పుర పుర కొంచెం గట్టిగా లేకుండా పుర పుర
మినపప్పు పోసింది, శనగపప్పు పోసింది.
మస్తు లైన్ ఉన్నది పిండి గిన్నె కాదు.
నేను పెట్టొచ్చింది ఏముంది, లేకుంటే ఇలా పెట్టేస్తే రేపు
ఇలా ఇంకోటి ఒకటి వేస్తే అయిపోవే, దాన్ని ఏమంటారు, మినుములు
బియ్యం
మినపప్పు పోసిండ్రు అంటే మినుములు మినుములు అంటారు.
గింత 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 ఉంటాయి తెల్లగా.
సగ్గు బియ్యమా?
మరి గవే పోసింది, ఏ గట్టిగా అవుతుంది,
సగ్గు బియ్యం
సగ్గుబియ్యం పోస్తారా?
పోస్తారు కానీ ఇది
గట్టిగా అవుతుంది.
ఇలా ఒక్కటి ఏంటంటే గట్టి కాకుండా మినపప్పు వేసి
మరి బుడకల్లో లక్ష్మి ఉండే పట్టుకుని మురుకులు చేస్తారు, లేకుంటే ఎవరు చేస్తారు? వాళ్ళు పండుగ కుండ పట్టుకుని చేస్తారు, లేకుండా చేయకపో.
ఎవరుంటారు
వీళ్ళు పండుగ కుండ పట్టుకుని చేస్తారు, లేకుంటే ఎవరు చేస్తారు?
ఇప్పుడు మీ సార్ వాళ్ళు చేసుకుంటారా?
ఏమో ఏం చేసుకుంటారు, కొనుక్కొచ్చుకుంటారు, చేస్తుంది వాళ్ళు. నేను చేస్తే తింటారు, ఏం చెయ్యవా నాకు చేయరాదంటారు అంటుంది. అమ్మ నిలబడి గ్యాస్ మీద
అలా చేయమను.
వస్తుండొచ్చు.
ఉడికింది.
ఓకే ఫ్రెండ్స్, ఇది శ్రీనులచ్చ వ్లాగ్. ఇది మురుకులు చేస్తున్నారు. మళ్ళా సంక్రాంతికి సంబంధించిన అన్ని వీడియోలు తీస్తాను friends. Please subscribe to my channel. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.